Hi viewers, కొంతమంది రూల్స్ పాస్ చేస్తారు, అందరూ ఈ రూల్స్ ఫాలో అవ్వాల్సిందే అంటారు. అన్ఫార్చునేట్లీ ఆ రూల్స్ పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రూల్స్ వైలేట్ చేస్తారు. చాలా సందర్భాలు ఇది జరుగుతూనే ఉంది. అయితే ఆ మూమెంట్లో వాళ్ళు ఏమంటారంటే, ఈ రూల్ పెట్టింది ఎందుకు, ఎవరు పడితే వాళ్ళు ఇచ్చి అలా చేస్తున్నారనేసి. సో ఇప్పుడు మేము అన్నది ఏంటి, చాలా జాగ్రత్తగా చేసాం, దీనివల్ల నష్టం ఏం లేదని అంటే వాళ్ళు చేసింది కరెక్ట్ అనేది చెప్తా ఉంటారు. ఇప్పుడు హైదరాబాదు ఆ కేబుల్ బ్రిడ్జ్ ఉంది కదా దుర్గం చెరువు మీద, ఆ కేబుల్ బ్రిడ్జ్ మీద వచ్చి ఫోటోలు దిగటాలు, సెల్ఫీలు దిగటాలు, బర్త్డే సెలబ్రేషన్ చేయొద్దని చెప్పి క్లియర్గా మాదాపూర్ పోలీసులు చెప్పారు. ఇప్పుడు ఆ మాదాపూర్ సిఐ ఉన్నటువంటి మల్లేష్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఈ పటాన్ చెరువు ట్రాఫిక్ సిఐ ఎవరైతే ఉన్నారో I think Shravan, Rajendra Nagar CC చెందినటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో సంజయ్, వీళ్ళు ముగ్గురు కూడా నిన్న ఆ మాదాపూర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీద బర్త్డే కేక్ సెలబ్రేషన్స్, బర్త్డే వచ్చేసి మాదాపూర్ సిఐ మల్లేష్ దట. మొత్తానికి ఈ ఫోటోలు వాళ్ళే పెట్టారు, ఎవరన్నా క్యాప్చర్ చేస్తే తెలియదు, కానీ ఇవి చూసినటువంటి వాళ్ళు ఓ రూల్స్ వచ్చేసి సామాన్య ప్రజానీకానిక, పదవిలో ఉన్నటువంటి వాళ్ళకి, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి కాదా? మాకేమో 1000 రూపాయలు జరిమానాలు, కోర్టు శిక్షలు అని బెదిరిస్తారా? మీరు మాత్రం సెలబ్రేషన్స్ చేసుకుంటారా? అదేమంటే మేము జాగ్రత్తగా ఉన్నాం, మేము జాగ్రత్త చేసుకుంటున్నాం, ఏం మేము జాగ్రత్తగా మేము జాగ్రత్తగా చేసుకుంటున్నాం ఎవరని అంటే ఊరుకోరా, ఏంది ఇదని అంటాం. బట్ నేనైతే ఏమి దీని మీద కామెంట్ చేయబోదలుచుకోవట్లే, ఇంత స్టార్టింగ్ చెప్పేసి ఆల్రెడీ ఏంటి విషయం అని. దీనికి మరి డీజీపీకి చాలామంది ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇతని మీద ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి. Rule is rule, rule for all అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇతని మీద మీరు చర్యలు తీసుకోవాలి. ఫైన్ వేస్తారా, సస్పెండ్ చేస్తారా, జైలు శిక్ష వేస్తారా, చేయండి. సామాన్య సెక్షన్ 188 అవన్నీ నుంచి భయపెట్టారు కదా, మరి ఇప్పుడు వీళ్ళని ఏంటి చెప్పండి అని అంటున్నారు పోలీసులు. నాకు తెలిసి ఇప్పటివరకు ఏం చర్యలు అయితే తీసుకోవాలి. నేను అనుకోవటం ఏంటంటే అతను పెనాల్టీ వేయటమో, ఫైన్ వేయటమో, సస్పెండ్ చేయటమో, సమ్ ఏదో చేస్తారో అనుకుంటున్నా. మోస్ట్ ప్రాబబ్లీ ఫైన్ వేస్తారు అండ్ ఇంకోసారి ఇటువంటి చర్యలు పాల్పడకుండా ఉండేందుకు అతని ద్వారా క్షమాపణ చెప్పి ఓపెనింగ్ అని అది కూడా పెడతారని చెప్పేసి అనుకుంటున్నా పోస్ట్ కూడా.